అదేవిధంగా జాతీయ రహదారులు, రోడ్స్కు సంబంధించినటువంటి విషయంలో గతంలో రోడ్లు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆ రోడ్లు ఎటువంటి భయానకమైనటువంటి వాతావరణాన్ని కల్పించాయి అనేటువంటిది కూడా ప్రజలందరికీ తెలిసినటువంటి అంశం. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు రోడ్స్కు సంబంధించి దాదాపు 4765 కిలోమీటర్ల మేర రహదారులు మరమ్మతులు జరుగుతూ ఉన్నాయి. అప్పటికే చాలా వరకు కంప్లీట్ అయినాయి, మరికొన్ని కంప్లీట్ చేసేటువంటి పనిలో నిమగ్నమై ఉన్నారు. అదేవిధంగా 14,716 కిలోమీటర్లు గ్రామీణ రహదారులకు సంబంధించి పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి దాంట్లో ఆ గ్రామీణ రహదారుల మరమ్మతులకు సంబంధించి కొత్త రోడ్ల నిర్మాణానికి సంబంధించి ఆయన బృహత్తరమైన ప్రణాళికను తీసుకొని ఆయన రోడ్స్కు సంబంధించినటువంటి వర్క్స్ ప్లాన్ చేస్తూ ఉన్నారు. ఇక అదేవిధంగా విద్యుత్తుకు సంబంధించినటువంటి విషయంలో గతంలో చేసినటువంటి విద్యుత్ ఒప్పందాల విషయంలో ఏదైతే ఆ రోజు ఆయన చేసినటువంటి విద్యుత్ ఒప్పందాల రద్దు చాలా పెద్ద వివాదమైంది. ఆ సంవత్సర కాలంలోని విద్యుత్ ఛార్జీల పెంపుకు కూడా కారణమైంది. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న విద్యుత్ ఒప్పందాల రద్దు వలన ఆ రోజు కోర్టు ఆదేశాల మేరకి 9,000 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని వాళ్ళకి ఎవరికైతే ఆ విద్యుత్ కంపెనీ దగ్గర కట్టాల్సినటువంటి పరిస్థితి ఏర్పడి కట్టడం జరిగింది. ఇక ఇప్పుడు విద్యుత్ ఛార్జీల విషయంలో దాదాపు ఇంధన రంగంలో 10 లక్షల కోట్ల రూపాయల పెట్టుబడుల గ్రీన్ ఎనర్జీ కోసం ప్రయత్నాలు చేస్తున్నామని చెప్తున్నారు. ఇప్పుడు కూడా కొంత ధరలో ఛార్జీలు కొంత పడినప్పటికీ అవి గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలని చెప్పని ఇప్పుడు ప్రభుత్వం దాన్ని తెలియజేస్తుంది. వీటికి సంబంధించినటువంటి అంశంలో కూడా విద్యుత్తుకు సంబంధించినటువంటి అంశం ఇది స్పష్టంగా కనపడుతుంది. ఇక పవర్కి సంబంధించి ఇక లాస్ట్ వన్ వచ్చి చూస్తే మనం అప్పటికి ఇప్పటికి ఉన్నటువంటి అత్యంత కీలకమైనటువంటిది 10th point అనేటువంటిది మనం చూడాలి. గతంలో 10th point విషయంలోనే అప్పుడు ఇప్పుడు ఏంటి అనేది చాలా ముఖ్యమైనటువంటి అంశం. ఈ 10th పాయింటే ప్రజల మధ్య ఉన్నటువంటి అప్పుడు ఇప్పుడు చర్చ జరుగుతున్నటువంటి అంశం. శాంతి భద్రతలు ఏంటి, శాంతి భద్రతల విషయంలో అప్పుడు ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది, గత ప్రభుత్వం ఆ సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వ్యవహరించారు, ఇప్పుడు సిబిఎన్ చంద్రబాబు నాయుడు గారు ఎలా వ్యవహరిస్తూ ఉన్నారు, ఇది చాలా ప్రజలకు సంబంధించినటువంటి అంశం. ప్రజలు ఏ విషయాన్నైనా సరే ఉపేక్షిస్తారు, కానీ శాంతి భద్రత విషయంలో మాత్రం ప్రజలు ఉపేక్షించేటువంటి పరిస్థితి ఉండదు. కానీ శాంతి భద్రతలు అనేటువంటి అంశం మనం చూసినప్పుడు అప్పటికి ఇప్పటికీ అంటే ఒక చాలా ఒక భయానకమైనటువంటి వాతావరణం. వైఎస్ వివేకా హత్య కేసు అనేటువంటిది సంచలనమైనటువంటి కేసు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైతే ఆ వైఎస్ వివేకా కేసు విషయంలో ఉన్నటువంటి నిందితులను కాపాడే విధంగా ఆయన ప్రయత్నాలు ఆ రోజు కొనసాగినాయి. కానీ ఈరోజు ఆ వైఎస్ వివేకా కేసు విషయంలో చర్యలకు సంబంధించినటువంటి అంశంలో ప్రభుత్వం యాక్షన్ ప్లాన్ చేయట్లేదనేటువంటి విమర్శ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం మీద ఉంది. కానీ దాని మీద ఎక్కడ ఆ చర్యలను త్వరగా చేపట్టమని మాత్రం ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం అడుగుతూ ఉంది. ఇక శాంతి భద్రతల విషయంలో వీటన్నిటికంటే ముఖ్యమైనటువంటిది గతంలో ఒక నాయకుడు అంటే ఎవరైనా కానీ ఆ గతంలో ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళు మాట్లాడినటువంటి భాష అత్యంత హేయమైనటువంటిది. ఆ భాష ప్రజలని అత్యంత బాధ పెట్టినటువంటి అంశం. మరి ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఎవరైనా కానీ మహిళలను అగౌరవపరిస్తే, అవమానపరిస్తే ఖచ్చితంగా కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాము, అది పార్టీలో ఉన్నటువంటి ఏ నేత అయినా సరే ఉపేక్షించమని చెప్పని వార్నింగ్ ఇచ్చినటువంటి పరిస్థితి ఏర్పడింది. మరి అప్పటికీ ఇప్పటికీ ఆ బూతులు, ఆ వినరానటువంటి మాటలు, సభ్య సమాజం తలదించుకునేటువంటి మాటలు, మహిళలను సైతం, మహిళామూర్తులను సైతం, చిన్నపిల్లలను సైతం అత్యంత హేయంగా అవమానించినటువంటి మాట్లాడినటువంటి వ్యక్తులు ఆ రకమైనటువంటి భాషని ఆ టైంలో 19 to 20 Jaganmohan Reddy గారి పరిపాలనా కాలంలో చూసాం. కానీ ఇప్పుడు మాత్రం అటువంటి భాషని దాదాపు చాలా వరకు 90% తగ్గిపోయింది. గతంలో డిజిటల్ ఏదైతే సోషల్ మీడియా వేదికగా అత్యంత నీచమైనటువంటి భాషని ఆ రోజు చాలామంది మాట్లాడారు. కానీ ఇప్పుడు ఈ సంవత్సర కాలంలో అటువంటి భాష మాట్లాడాలన్నా కానీ కేసులు పెట్టి లోపల వేసేటువంటి పరిస్థితి ఏర్పడింది. స్వయంగా గతంలో ఎవరైతే చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వర్ గారిని కావచ్చు, లేకపోతే బ్రాహ్మణి గారిని కావచ్చు, లేదా ఇలా ఎవరినైనా సరే చాలామందిని ఆ రోజు ఉన్నటువంటి ఇప్పుడు హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి అనిత గారిని కావచ్చు, ఇలా ఆ రోజు ఉన్నటువంటి ప్రతి ఒక్కరి మీద, మహిళల మీద దాడి, అవమానకరమైనటువంటి భాషను మాట్లాడారు. కానీ ఇప్పుడు ఈ ప్రభుత్వంలో మాత్రం ఎవరైతే స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి అయినటువంటి భారతి గారి మీద ఒక సోషల్ మీడియా యాక్టివిస్టు మాట్లాడాడు అనేటువంటి దాంతో వెంటనే అతని మీద కేసు నమోదు చేసి అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వంలో ఏర్పడింది. మరి అప్పటికీ ఇప్పటికీ ఏంటి ఆ వ్యత్యాసం అని అంటే ఎక్కడైతే స్త్రీ గౌరవించబడుతుందో, మాతృమూర్తి గౌరవించబడుతుందో అక్కడ ఆ ప్రాంతం కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ సుభిక్షంగా, మంచిగా, ఆనందంగా, ఆహ్లాదంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. సుపరిపాలన కొనసాగుతుంది, పరిపాలన బాగుంటుంది, శాంతి భద్రతలు బాగుంటాయి అనడానికి అదొక నిదర్శనం. మరి అప్పటికి ఇప్పటికీ చోటు చేసుకున్నటువంటి సంఘటనలు అవి. శాంతి భద్రతల విషయంలో గతంలో ఏం మాట్లాడారు, ఇప్పుడేం మాట్లాడారు అనేటువంటి వాటిని ఒకసారి మనం బైట్స్ రూపంలోనే మనం ఒకసారి ప్లే చేసి చూడొచ్చు. ఒకసారి ఆ బైట్స్ ప్లే చేయండి.
తాటి చెట్టుకి వయసు వచ్చింది, చంద్రబాబు నాయుడికి వయసు వచ్చింది. ఒక మానసిక రోగిగా ఇవాళ మాట్లాడిన పరిస్థితి మనం చూసాం. నేను నిన్ను ఎరా చంద్రబాబుగా అంటాక ఎంతసేపు కావాలి?
నీ తాత ఖర్జూర నాయుడు ఎన్టీ రామారావు కాదు. వాళ్ళ బొమ్మలు పెట్టుకుని ఆడాల మీద బతికేటువంటి పిచ్చకుక్క చంద్రబాబు గారు.
అరే చంద్రబాబు, అరే చంద్రబాబు, ఒళ్ళు దగ్గర పెట్టుకో, నీ తాట తీస్తాం, ఒళ్ళు దగ్గర పెట్టుకో, పిచ్చి వాగుడు వాగమాక నోరుందని.
నువ్వు మాట్లాడే మాటలు పెద్ద, చేసే పనులు ఒక.
మాధవరెడ్డి పోలికలు ఎట్లా వచ్చినాయో మీ నాన్నడు తెలుస్తాయి.
మేము అధికారంలో వస్తాము, వచ్చాక బట్టలు తీస్తాం. బట్టలు తీసి ఏం చూస్తారు నాయన? బట్టలు తీస్తాం, బట్టలు తీస్తాం, బట్టలు తీసి ఏం చేస్తారు? ఏం చూస్తారు? ఓ మొలతాడు చూస్తారు. ఇంకా చూడాలనుకుందా మీకు?
నువ్వు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసావు, రా దమ్ముంటే నువ్వు బయటికి రా. ఇటువంటి లుచ్చగాళ్ళు కాదు, ఇటువంటి లుచ్చగాళ్ళు కాదు, రా దమ్ముంటే చూసుకున్నారా?
Hyderabad ని కట్ల కొడుకు బేవర్సనా కొడుకు కుటుంబాలని అల్లకల్లోలం చేసి మామను సంపి.
We are not inefficient. ఎవడు తప్పు చేసినా, ఎవడు తోక తప్పినా, ఎవడు ఈ రాష్ట్రంలో నేరాలు క్రియేట్ చేయాలనుకున్నా అదే చివరి రోజు మీకు. I'm very clear on that. ఎవడైనా సరే ఒకవేళ సవాలుగా తీసుకుంటారా, నేను చేసి చూపిస్తా మీకు. నాకు కావాల్సింది ప్రజల మానాలుగా ప్రాణాలు కాపాడాలి, ఆస్తులు కాపాడాలి, లా అండ్ ఆర్డర్ కాపాడాలి, శాంతి భద్రతల పరిరక్షణ నా ధ్యేయం. దాన్ని వైలేట్ చేయాలని మీ క్రిమినల్ చరిత్రతో మీరు వస్తే మాత్రం కబద్దార్, జాగ్రత్తగా ఉండండి, ఒక్కడిని వదిలిపెట్టను.
పనికి మాలిన బెదిరింపులు కానీ దయచేసి చేయకండి. మక్కిలు ఎరకొట్టి కింద కూర్చోబెడతాం, జాగ్రత్త, పిచ్చి వేషాలు వేయకండి ఎవరు కూడా. శాంతి భద్రతలను ఏ మాత్రం క్షీణిస్తే చిన్నపాటిది కూడా సహించం, మీకు బలంగా తెలియజేస్తాం ప్రజలందరికీ కూడా. నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఉన్న కూటమి ప్రభుత్వం మంచి ప్రభుత్వం, మెతక ప్రభుత్వం కాదు ఇది. అభివృద్ధి చేసే ప్రభుత్వం కానీ మెతక ప్రభుత్వం కాదు ఇది. పిచ్చి.
రైట్, ఇది జరిగినటువంటి అంశం. ఇక్కడ ఒక ముఖ్యమైనటువంటి పాయింట్ మనం గమనించినట్లయితే, అంటే మహిళల విషయంలో అంటే అంత కఠినంగా ఇప్పుడు ఈ ప్రభుత్వం ఉంది. ఇక్కడ రెడ్ బుక్, ఇప్పుడు ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశం విషయంలో వైఎస్ఆర్సీపీ మాట్లాడుతున్నటువంటి అంశంలో రెడ్ బుక్ అనేటువంటిది రాజ్యాంగం నడుపుతుంది, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మాట్లాడుతున్నారు. ఎవరైతే ఇలాంటి భాష మాట్లాడినటువంటి వాళ్ళు, ఇలాంటి అరాచకాలను సృష్టించినటువంటి వాళ్ళ విషయంలో చట్టపరంగా చర్యలు తీసుకోకుండా ఉపేక్షించాల్సినటువంటి అవసరం ఉంటుందా? ప్రజలు అట్లా మాట్లాడినటువంటి వాళ్ళని, అలా దాడులు చేసినటువంటి వాళ్ళని, ఇంటి మీదకి వెళ్ళినటువంటి వాళ్ళని, పార్టీ కార్యాలయాల మీదకి వెళ్ళినటువంటి వాళ్ళని, ప్రజలను పట్టుకొని బాదినటువంటి వాళ్ళని ఉపేక్షించాల్సినటువంటి అవసరం ఉంటుందా? చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? లిక్కర్ మాఫియా చేసినటువంటి అరాచకాల మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? అంటే ఇలాంటి విషయంలో ప్రజలు కోరుకుంటున్నటువంటిది ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందే. మరి అది రెడ్ బుక్ చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారా లేకపోతే రాజ్యాంగాన్ని అతిక్రమించి చర్యలు తీసుకుంటున్నారా అనేటువంటి ప్రశ్న వచ్చినప్పుడు, ఇప్పటి వరకు జరిగినటువంటి అరెస్టులు, ఇప్పటి వరకు నమోదవుతున్నటువంటి కేసుల విషయంలో ఎవరైతే ఆ రోజు అత్యంత హేయంగా, అవమానకరంగా, అసభ్యకరంగా లేక ప్రజలని భయభ్రాంతులకు గురి చేసే విధంగా అవినీతి అరాచకాలకు పాల్పడ్డారో వాళ్ళ విషయంలోనే కేసులు నమోదవుతున్నాయనేటువంటిది ఇప్పుడు ఈ ప్రభుత్వం చెప్తున్నటువంటి అంశం, నమోదవుతున్నటువంటి అంశాలు. మరి ఈ విషయాన్ని మరి ఎలా చూడాలి? ఇక మరొక ముఖ్యమైనటువంటి అంశం, 2024-25 సంవత్సరంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి పరిపాలన విషయంలో ప్రజలకి ఒక అసంతృప్తి ఏర్పడింది. ఆ అసంతృప్తి పార్టీ కేడర్లో ఎక్కువగా ఉందా లేదా పార్టీ కేడర్లో కొంత చర్చ ఉందా అని అంటే, వారు కోరుకుంటున్నటువంటిది గతంలో జగన్మోహన్ రెడ్డి గారు 19 to 24 చేసినటువంటి అరాచకాలని తక్షణం చర్యలు తీసుకోవాలి, వెంటనే అరెస్టులు చేయాలి, వాళ్ళందరి మీద చాలా తీవ్రమైనటువంటి యాక్షన్స్ తీసుకోవాలనేటువంటిది వాళ్ళ కొంతమంది కోరిక. కానీ అది చట్టపరంగా చేయటం అనేటువంటిది ఒక ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారి యొక్క బాధ్యత. అలా కాకుండా చట్టాన్ని అతిక్రమించగానే చేసినట్లయితే అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎటువంటి వేరియేషన్, ఎటువంటి వ్యత్యాసం లేదనేటువంటి అభిప్రాయం ప్రజానీకంలో ఉండేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఒకటికి రెండు సార్లు ఏదైతే జరిగినటువంటి అంశాల బేస్ చేసుకునే ముందుకు వెళుతున్నారు అనేది కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ముఖ్య నేతలు చెప్పేటువంటి అంశం. ఇది ఒకటి. ఇక ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు గత కొద్ది రోజులుగా ఎవరైతే తెనాలిలో గంజాయి సేవించి ఎవరైతే పోలీసుల మీద దాడి చేశారో వాళ్ళని వెళ్ళి పరామర్శించినటువంటి పరిస్థితితోటి రాష్ట్రంలో ఒక్కసారిగా ఒక ఉద్రిక్త పరిస్థితులు ఏర్పడినాయి. అసలు ఏంటి, ఒక మాజీ ముఖ్యమంత్రి గంజాయి సేవించి పోలీసుల మీద దాడి చేసి శాంతి భద్రతలు విఘాతం కలిగించినటువంటి వాళ్ళకి సపోర్ట్ చేయటం ఏంటి అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమైంది. మరి అదే విధంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల ఎవరైతే పల్నాడు వెళుతూ ఒక సంవత్సరం క్రితం చనిపోయినటువంటి వ్యక్తి పరామర్శ వాళ్ళ విగ్రహానికి సంబంధించినటువంటి కార్యక్రమానికి వెళుతూ అక్కడ ఏర్పాటు చేసినటువంటి ప్లకార్డ్సు, అక్కడ ఎవరైతే 2029లో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే గంగమ్మ జాతరలో వేట పొట్టేళ్లను నరికినట్టు ఒక్కొక్కడి తలను నరుకుతాం అని చెప్పని, రఫా రఫా నరుకుతాం అని చెప్పని చెప్పినటువంటి అటువంటి ప్లకార్డ్స్ పట్టుకొని ఆ కార్యక్రమంలో పాల్గొన్న తర్వాత దానిని జగన్మోహన్ రెడ్డి గారు సమర్థిస్తూ మంచిదే కదా అనేటువంటి కామెంట్ చేసినటువంటి పరిస్థితి రావటంతో అసలు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఆయన డైరెక్షన్ ఏంటి, ఆయన ఏం చెప్పాలనుకుంటున్నారు, ప్రజలకు ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నారు, భవిష్యత్తులో రాష్ట్రము రఫా రఫా అని చెప్పని ఒకరికొకరు నరుక్కోవాలనేటువంటి భావనతో ఆయన యొక్క ఆలోచన విధానాలు ఉన్నాయా, లేక అటువంటి విధ్వంసకరమైనటువంటి పరిపాలన సమర్థించడమే ఆయన యొక్క భావజాలంగా భావిస్తున్నారనేటువంటి ప్రశ్నలు ఇప్పుడు కూటమి నేతలు వేస్తూ ఉన్నారు. మరి ఈ విషయంలో అలా ఉంచితే ఆయన కారు కింద పడి ఒక ఆ పార్టీకి చెందినటువంటి కార్యకర్త చనిపోతే సింగయ్య అనేటువంటి విషయంలో ఇప్పుడు కూడా ఇంకా ఆ పార్టీలో, ఆ పార్టీ నేతలలో ఆలోచన విధానాలలో ఇప్పటికీ మార్పులు రాకపోవటం, ఇవన్నీ ప్రజలలో చాలా భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఏదైతే పార్టీ వైఎస్ఆర్సీపీ పార్టీ నైతికంగా రోజు రోజుకి ఆ పార్టీ యొక్క విధానాలతో, ఆ పార్టీ యొక్క ఆలోచనలతో ఆ పార్టీ నష్టపోతుందేమో అనేటువంటి ప్రశ్న ఉత్పన్నమవుతుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారు నిన్న మాట్లాడుతూ ఇచ్చినటువంటి స్టేట్మెంటు చాలా కీలకమైంది. ఒక్కసారి మరలా ఆ స్టేట్మెంట్ని చూస్తే దాంట్లో ఉన్నటువంటి వాస్తవం ఇదా అదా. ఇప్పుడు 10 అంశాలు తెలియజేశాం. ఈ 10 అంశాల విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినటువంటి అంశంలో ఏది వాస్తవం అనేటువంటి దాన్ని ఇంకొకసారి ప్రజలు క్లారిఫై చేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇంకొకసారి ఆ బయట ప్లే చేయండి.
రాష్ట్రంలో ప్రభుత్వం మారి సంవత్సరం అవుతా ఉంది. బహుశా ఇంత తక్కువ కాలంలో ఇంత ప్రజల్లో వ్యతిరేకత చోటు చేసుకున్న ప్రభుత్వం బహుశా ఎప్పుడూ కూడా మనం చూసి ఉండము. రాష్ట్రంలో ప్రభుత్వం.
రాష్ట్రంలో ఎప్పుడూ కూడా ఇంత ప్రజా వ్యతిరేకత అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి గారి భావన, జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన, ఆ పార్టీ యొక్క విధానం. అంటే ఎప్పుడు కూడా ఏ ప్రభుత్వం అయినా సరే, ఏ పార్టీలైనా సరే ఆ ప్రభుత్వం బాగుందని ప్రత్యర్థి పార్టీలు చెప్పవు. అదేవిధంగా ఆయన ఆ రకంగా చెప్పి ప్రజల్లోకి ఆ రకమైనటువంటి డైరెక్షన్స్ తీసుకెళ్ళాలి, ఆ రకమైనటువంటి ఆలోచనలు తీసుకెళ్ళాలి అనేటువంటి భావనతో దానిని ప్రజల్లోకి చొప్పించేందుకు ఆయన పార్టీ నాయకుడిగా, ఆ పార్టీ నాయకుడిగా తను ప్రయత్నం చేస్తున్నారు అన్నది ఇప్పుడు చర్చనీయాంశం. ఇది కూటమి నేతలు మాట్లాడుతున్నది. సరే, ఇక్కడ మరి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నటువంటి అంశంలో ఆయన స్వయంగా అంటే కొన్ని నిర్ణయాలు, అంటే పార్టీ అధ్యక్షుడిగా ఉండి ఆయన తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు, ఆయన ఆలోచనలు కూడా ఆ పార్టీలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆందోళన కలుగుతున్నటువంటి అంశాలుగా కనపడుతున్నాయి. సరే, ఇందులో ఫైనల్గా వీళ్ళు ఏం చెప్పారు, టీడీపీ ఏం చెప్పింది, చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్పారు, లోకేష్ గారు ఏం చెప్పారు అనేటువంటిది ఒక సెగ్మెంట్ అయితే, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు అనేటువంటిది ఇంకో సెగ్మెంట్ అయితే, మనము 10 అంశాల విషయంలో ఏంటి అనేటువంటిది చాలా క్లియర్గా మనము ఎక్స్ప్లెయిన్ చేసాం. వీటిని ప్రజలు గనక ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏది నిజం, ఏది అబద్ధం అనేటువంటి దాన్ని తెలుసుకున్నట్లయితే ఖచ్చితంగా ఇది వాళ్ళకు వాళ్ళు దాన్ని జడ్జి చేసుకోవచ్చు. ఎందుకనంటే పాలకులు బాగుంటే, పాలకులు మంచి వాళ్ళైతే అప్పుడు అది ప్రజారంజకమైన పరిపాలన అవుతుంది, సుపరిపాలన అవుతుంది, ఆ రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది, ఆ కుటుంబాలు అభివృద్ధి చెందుతాయి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళకు ఉద్యోగాలు వస్తాయి, లేదా మంచి జరుగుతూ ఉండిద్ది. ఆ నాయకులు గనక ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకోవటం లేక కక్ష సాధింపు చర్యలు గనక తీసుకునేటువంటి పాలకులైతే ఖచ్చితంగా ఆ రాష్ట్రం వెనకబడుతుంది, ఆ ప్రాంతం వెనకబడుతుంది, ఆ కుటుంబాలకు అన్యాయం జరుగుతుంది, విద్రోహ శక్తులు పెరిగి ప్రజల మీద దాడి చేసేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని ఏది కరెక్ట్ ఏది రాంగ్ అనేటువంటిది జడ్జి చేసుకోవాల్సినటువంటిది మాత్రం ప్రజలే. ప్రజలే అంతిమ నిర్ణేతలు, అంతిమ వారే ఓటు హక్కుదారులు. వాళ్ళకు ఓటు అనేటువంటి ఆయుధంతో వాళ్ళు ఆ నిర్ణయాన్ని తీసుకుంటారు. కాబట్టి ఇప్పుడు మేము చెప్పినటువంటి 10 పాయింట్లు అది ప్రజలు నిర్ణయం తీసుకోవాలి, ఆలోచించుకోవాలనేటువంటిది మాత్రం మా ఉద్దేశం.